NETI DHARANI NEWS కి స్వాగతం. పిఠాపురంలో జనసేన పార్టీ పట్టణ కమిటీలు NETI DHARANI NEWS. పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయ committee Kakinada D C C bank chairman Tummala Ramaswamy, Pithapuram నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాసరావు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి కాకినాడ పార్లమెంట్ సభ్యుడు తంగల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తదుపరి కాకినాడ ఎంపీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ పిఠాపురం పట్టణం వీర మహిళలు జన సైనికులతో కమిటీలు ఏర్పాటుకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు పట్టణ పరిధి వివిధ వార్డుల్లో సమస్యల్ని ఈ సమావేశంలో ముఖ్య నేతలకు తెలియపరిచారు. అలాగే పార్టీ అభివృద్ధి గురించి, కమిటీల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఇలా ప్రసంగించారు. ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు జనసేన పార్టీ పురోగతి అభివృద్ధికి సహకరించాలని కోరారు. అలాగే పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. ఉప్పాడ తీర ప్రాంత ప్రజల రకాలపు స్వప్నం నెరవేర్చేందుకు తీర ప్రాంతం సముద్రం కోతకు గురవకుండా ప్రజలకు ఇచ్చిన హామీని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీర ప్రాంత అభివృద్ధి పనులు తొందరలోనే చేపట్టడం జరుగుతుందని మత్స్యకార సోదరి సోదరులకు సమావేశంలో వెల్లడించారు. అలాగే పిఠాపురం మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు ఇలా మాట్లాడారు. పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం అభివృద్ధికి ప్రభుత్వం నుండి ఐదు వందల కోట్ల నిధులతో అభివృద్ధి పనులు ఇప్పటికే ప్రారంభించారని అన్నారు.
చాలా మంది నేను మొట్టమొదటి నుంచి పనిచేశాను, నువ్వెవరి వైపు వచ్చి మాట్లాడేవు అనేటువంటి పని కానీ, లేకపోతే నేను పెద్ద నాయకుడిని నువ్వెవర్రా బచ్చగాడు అనేటువంటి మాటలు కానీ రాకూడదనేటువంటిది ఈ వేదిక ద్వారా ఇది అధ్యక్షుల వారి మాటగా మీరందరూ స్వీకరించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనందరం మనకి ఇంకా మిగతా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి కూటమిలో భాగస్వామి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ, రెండు మనకి పోటీదారుడైనటువంటి వైసీపీ పార్టీ. వారితో రాజకీయాలు చేయాలి కానీ మనం ఒకటే పార్టీ నీడ నుండి, ఒకటే జెండా నీడ నుండి మనలో మనం రాజకీయాలు చేసుకోకూడదు. ఎవరు ఎక్కడ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు రిజర్వేషన్ ప్రకారం వారి పనితీరు ప్రకారం గెలుపు గుర్రాలని ఎంపిక చేసినప్పుడు మనందరం కూడా అధ్యక్షుల వారికి గౌరవించి వారందరికీ మనం పనిచేసి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. మన అందరి ధ్యేయం జనసేన పార్టీ గెలుపు. మన ఇక్కడ అభ్యర్థి కాదు, అభ్యర్థి పార్టీ సూచించిన వారు ఎవరైతే వారి అభ్యర్థి. నయా పైసా లేని వారిని సూచించినా, ఆర్థికంగా స్థితిమంతుడిని సూచించినా మనకు ఎవరైనా సమానం. పవన్ కళ్యాణ్ గారు సూచించిన వాడు మనం గెలిపించుకోవడం మన ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయ ఉంచి ఈ కమిటీలన్నీ కూడా ప్రశాంతంగా ఏర్పాటు చేసుకోవడానికి మీ యొక్క సహాయం.